దేవి గారిని మాట్లాడాలి.
అందరికీ నమస్కారం అండి. జై jagan, జై జై jagan. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. కొయ్యలగూడానికి ఈ రోజు రాబోతున్న మన జగన్మోహన్ రెడ్డి గారికి సాదర స్వాగతం పలుకుతూ, మరి ఇంతమంది ప్రజానీకం వచ్చినందుకు మరొకసారి వైఎస్ఆర్ కుటుంబం అంతటికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జగనన్న మరో పది నిమిషాల్లో మనందరి మధ్యకి రాబోతున్నారు. జగనన్న ఏదైతే సంవత్సరంన్నర నుంచి పాదయాత్ర రూపంలో కోటిన్నర ప్రజల్ని కలుస్తూ, మనతో మమేకమవుతూ, మనతోనే ఉంటూ, మనతోనే తింటూ, మరి అనేక రకాల హామీలు ఇస్తూ, అనేక వర్గాలని కలుస్తూ, అనేక మందితో మమేకమవుతూ ఆయన ఎలాగైతే తన యొక్క ప్రేమను మన మధ్య చూపించారో, ఈ రోజున ఈ మారుమూల ప్రాంతాలు పోలవరం నియోజకవర్గానికి మరి ముఖద్వారమైన కొయ్యలగూడానికి రావడం, ఈ పోలవరం నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాల నుంచి అశేష జన ప్రవాహం ఇక్కడికి తరలి రావడం, మరి జగనన్న ఏదైతే భరోసా ఇవ్వడానికి, ఏదైతే ధైర్యం ఇవ్వడానికి, ఏదైతే మనకి నమ్మకం ఇవ్వడానికి ఇక్కడికి వస్తున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నిలబెట్టుకుంటాడన్న నమ్మకంతో నా అన్న, నా తమ్ముడు, నా బిడ్డ నా కోసం ఇక్కడికి వస్తున్నాడని తెలుసుకొని మరి అందరూ ఇక్కడికి తరలి వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యక్షంగా మనకి ఈ రోజు భరోసా ఇవ్వబోతున్నారు, మనకి ఒక నమ్మకాన్ని ఇవ్వబోతున్నారు, మనకు ఒక ధైర్యాన్ని ఇవ్వబోతున్నారు. ఏదైతే నవరత్న పథకాల్ని ప్రవేశపెట్టారో ఆ నవరత్న పథకాల ద్వారా ప్రతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల లబ్ధి చేకూర్చబడుతుంది. ఆ నవరత్నాల పథకాల ద్వారా మన పిల్లలు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుపడబోతుంది. ఆ నవరత్న పథకాల ద్వారా రాజశేఖర రెడ్డి గారి పరిపాలన మరలా మనం చూడబోతున్నాం. దీనంతటికీ కారణం ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విశేషమైన ఆయా అమూల్యమైన ఆయన యొక్క ఆలోచన విధానం. తన తండ్రి యొక్క ఆశయం నెరవేర్చాలని, తన తండ్రి యొక్క ఆలోచనని స్థిరపరచాలని ఆయన ఏదైతే ప్రజలకి చేయాలనుకున్నాడో, ప్రతి పేదవాని కుటుంబంలో ఏదైతే చూడాలనుకున్నాడో, ప్రతి అక్క చెల్లెమ్మ మొక్కల్లో ఏదైతే చూడాలనుకున్నాడో అది నేను చూడాలి. నా తండ్రి ఆశయాన్ని నేను నిలబెట్టాలి, నా తండ్రి కోరికను నేను తీర్చాలి. అకుంఠితమైన పట్టుదలతో, అకుంఠితమైన దీక్షతో, చెరగని చిరునవ్వుతో, చిక్కని మనస్సుతో ఆయన మన మధ్యకి వస్తున్నాడు. ఆయన ఒకటే ఒకటి అనుకుంటున్నాడు, ఎన్ని కుట్రలు చేసినా, ఆయనకి వ్యతిరేకంగా ఎన్ని కుతంత్రాలు చేసినా, నిన్నగాక మొన్న కూడా మానసికంగా దెబ్బకొట్టడానికి తన బాబాయిని చంపించిన ఒకటే, ప్రజలందరూ ఇంత పెద్ద కుటుంబాన్ని నా తండ్రి నాకు ఇచ్చి వెళ్ళాడు, ఈ కుటుంబానికి అండగా నేను ఉంటాను, ఈ కుటుంబానికి నేను సపోర్ట్ గా ఉంటాను, నా ప్రజల యొక్క ప్రతి మనోవాంఛను నేను తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను, ఈ యొక్క సమస్యలు నన్ను ఏమీ చేయవని చెరగని చిరునవ్వుతో సింహం లాంటి గుండెతో మన మధ్యకు వస్తున్నాడు. కాబట్టి ఆయన కోసం మనం ఎదురు చూద్దాం, ఆయన చెప్పబోయే మాటల్ని విందాం, ఆయనతో మేమున్నాం, మీకు అన్నా అన్నా మీకు మేమున్నామని భరోసా ఇద్దాం. ఈ మారుమూల ఏజెన్సీ ఏరియాల్లో మరి మంచి ప్రేమానురాగాలు కలిగిన మనుషులు ఉంటారు. ఇక్కడ మనందరం కూడా ఆయనకి మాటిద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా ముఖ్యంగా ఈ నియోజకవర్గం మరి ఎంతో ఈ మట్టి ఎంతో మంచిది. ఇక్కడికి వచ్చిన వారిని కడుపులో పెట్టుకుంటది. ఇక్కడికి బ్రతుకు తెరువుకు వచ్చిన వాళ్ళు ఎంతో మందికి జీవనోపాధి ఇస్తుంది ఈ యొక్క నేల. కాబట్టి ఈ నేలలో పుట్టి పెరిగిన మనం మన జగనన్నకి భరోసాగా నిలబడదాం. ఆ ఏప్రిల్ పదకొండవ తేదీన రాబోతున్న ఎలక్షన్ లో అఖండమైన మెజారిటీతో ఆయన్ని గెలిపించుకుందాం. ఏదైతే మోసం చేసి పద్దాక మోసం చేయడానికి అలవాటు పడిపోయిన చంద్రబాబు నాయుడు యొక్క ఆ యొక్క ముసలి కన్నీరుని మనం నమ్మకుండా ఆయన యొక్క మోసాన్ని తిప్పికొడదాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మనం డైరెక్ట్ గా వెళ్ళి కొట్టలేం, కానీ మన ఓటనే ఆయుధంతో గట్టిగా గుద్ది బుద్ధి చెప్పగలం. కాబట్టి అతన్ని ఒక్కటే ఒకటి అనుకుందాం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాకూడదు, చంద్రబాబు నాయుడు లాంటి దుష్ట పరిపాలన జరగకూడదు. మరి నీతి న్యాయమైన విలువలు విశ్వసనీయత అయిన మంచితనమైన పరిపాలన జరగాలి అంటే మన జగనన్న గెలవాలి. మన జగనన్నను ముఖ్యమంత్రి చేసుకుంటే రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల వరకు మరి చంద్రబాబు నాయుడు కనే కనబడడు. ఈ పొలిమేరల్లో ఆంధ్ర రాష్ట్ర పొలిమేరల నుంచి మరి జగనన్న తరిమి కొట్టడానికి మనందరము సిద్ధంగా ఉన్నామన్న ధైర్యాన్ని మన జగనన్నకి ఇవ్వాలి. మనందరము ఆయన్ని ఆదరించి ఆయన కుటుంబాన్ని ఆదరించాలి. ఎంతో మోసంతో నడి రోడ్డు మీద ఆయన కుటుంబాన్ని నిలబెట్టారు, ఎంతో కుతంత్రాలతో నడి రోడ్డు మీద ఆయన కుటుంబాన్ని నిలబెట్టారు. అయినా మన జగనన్న భయపడలేదు. మన జగనన్న సింగిల్ గా వస్తున్నాడు. పందుల గుంపులుగా వస్తాయి, సింహం సింగిల్ గా వస్తుంది. మన జగనన్నని ఎదుర్కోవడానికి మనందరం సిద్ధంగా ఉందాం. జగనన్న యొక్క నాయకత్వంలో పనిచేయడానికి మనందరం సిద్ధంగా ఉందాం. రాబోయే ప్రభుత్వంలో పనిచేయడానికి మనందరం సిద్ధంగా ఉందాం. ఏదైతే సంక్షేమ పరిపాలన, సంక్షేమ పథకాలు జగనన్న ప్రవేశపెడుతున్నారో అవన్నీ ప్రజలకి ప్రతి వార్డులో, ప్రతి మారుమూల ప్రాంతంలో ఉన్న అక్క చెల్లెమ్మలకు అందేలాగా మనందరం పనిచేద్దాం. ఏదైతే రాజశేఖర రెడ్డి గారు రచ్చబండ అనే కార్యక్రమాన్ని పెట్టి నేను ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయో లేదో, మరి ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారో లేదో అని చూడడానికి మన కోసం మన మధ్యకి రావడానికి వచ్చి ఆయన ప్రాణాలు వదులుకున్నారు. కాబట్టి ఆయన చివరి కోరిక ఏంటంటే, నేను ఏదైతే పథకాన్ని ప్రవేశపెడుతున్నానో ఆ పథకం ప్రతి ఒక్కరికి అందాలన్నది ఆయన చివరి కోరిక. ఆ యొక్క చివరి కోరికని తీర్చడానికి కొడుకు సిద్ధమయ్యాడు. ఆయన సిద్ధమయ్యాడు. మరి మనం సిద్ధమేనా ఆయన్ని గెలిపించుకొని తండ్రి రాజశేఖర రెడ్డి గారి ఆశయాల్ని నిలబెట్టుకోవడానికి, తండ్రి యొక్క ఆఖరి కోరికను తీర్చుకోవడానికి మీరు నేను సిద్ధమని మరి జగనన్న వచ్చినప్పుడు పెద్ద గొంతుతో చెప్పాలి. మనందరం మీకు భరోసా ఉన్నామని ఒకేసారి జగనన్నతో మాట్లాడాలని కోరుకుంటూ, ఇంతగా తరలి వచ్చి ఇంతగా జగనన్నను ఆదరిస్తూ జగనన్నకి మరి మేమందరం సపోర్ట్గా ఉన్నామని తెలియజేస్తూ మీ అందరి యొక్క మరి అందరి యొక్క ఆకాంక్షల్ని తెలియజేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ మరొకసారి అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ జై jagan, జై జై jagan, జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం రావాలి, jagan రావాలి, jagan రావాలి, jagan. రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రకటించబోతున్న రోజు, ఆ రోజు కోసం మనందరం ఎదురు చూసి కష్టపడి పనిచేద్దామని.